హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఒక కొత్త ఇండోర్ ప్లాంట్ నాటుకుందాం అండి. టర్టిల్ వైన్ ప్లాంట్ నాటుకుందాము. ఇదండి టర్టిల్ వైన్. దీన్ని ఒక కొమ్మేస్తే చాలండి, ఈజీగా బతుకుతుంది. చూడటానికి మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ ప్లాంట్ అయితే. ఈరోజు 4 కుండీల్లో నాటుదాము. ఈ మొక్కని నేను ఫ్రెండ్ దగ్గర తీసుకొచ్చానండి. పర్పుల్ హార్ట్ పూలు చూడండి ఎలా పూస్తున్నాయో. మన ఇండోర్ ప్లాంట్స్ అండి ఇవన్నీ. చాలా హెల్దీగా చాలా పచ్చగా ఉన్నాయండి ఇండోర్ ప్లాంట్స్. చూడండి తులసి, తులసి కూడా హెల్దీగా ఉంది. ఇంకా నాటుకుందామండి టర్టిల్ వైన్ ప్లాంట్ని. ఈ 4 కుండీలో నాటుకుందామండి టర్టిల్ వైన్ ప్లాంట్ని. ఇప్పుడు కట్ చేసుకుందాము. చిన్న ముక్క పెట్టినా కానీ వచ్చేస్తుందండి. ఇప్పుడు నాటేద్దాము. ఇలా హోల్స్ చేసుకోవాలండి ఫస్ట్. ఇట్లా హోల్స్ చేసుకొని 4-5 కొమ్మలు నాటుకుంటే కుండీ నిండుగా వచ్చేస్తుంది. ఇంకా పెట్టేస్తున్నాను. ఇంకా అలా పెట్టేయడమేనండి. ఒక్క కొమ్మ పెట్టినా కానీ వచ్చేస్తుంది. కాకపోతే మనం 4-5 కొమ్మలు పెట్టామనుకోండి, కుండీ నిండుగా బుషీగా ఫాస్ట్గా పెరుగుద్ది.
ఈ ప్లాంట్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎప్పుడు నర్సరీకి వెళ్ళినా తీసుకొద్దాం అనుకుంటాను. ఇంకా మిగతా మొక్కలు చూసేటప్పటికి టైం సరిపోతుంది. ఈరోజు ఫ్రెండ్ దగ్గర ఉంటే తీసుకొచ్చా. ఇంకా మన గార్డెన్లోకి ఇండోర్ ప్లాంట్ కొత్తది వచ్చిందండి, కొత్త మొక్క. ఇంకా కుండీ నిండుగా పెరుగుతుంది. ఇప్పుడు ఇది బాగా పెరిగిన తర్వాత మనమే ఇంకొకరికి ఇవ్వచ్చు ఈ ప్లాంట్ని. కొనే పనే ఉండదండి ఈ మొక్కనైతే. మన ఫ్రెండ్ దగ్గర కానీ తెలిసిన వాళ్ళ దగ్గర కానీ తెచ్చుకోవచ్చు. ఇక్కడ ఇంకో కొమ్మ నాటుతాను. ఎంత ఎక్కువ కొమ్మలు నాటుకుంటే అంత బుషీగా పెరుగుతుందండి, ఫాస్ట్గా పెరుగుతుంది. అంతేకాదండి, ఒకవేళ ఒక కొమ్మ పోయినా కానీ ఒక కొమ్మ బతుకుతుంది. అన్ని కొమ్మలు కూడా బతకాలనే లేదు. మనం కొమ్మలు నాటుకునేటప్పుడు 5-6 కొమ్మలు నాటుకోవాలండి. ఒకటి కాకపోయినా ఒకటి బతుకుతుంది. ఇలా నాటుకోవాలి. ఒకటి నాటేసాను. ఇవి కూడా కట్ చేద్దామండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే నాటుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఒక కుండీ నాటాం కదండి, ఈ కుండీలో కూడా నాటుకుందాము. ఇది హోల్స్ పెడుతున్నానండి. ఇలా పెట్టుకోవాలి, మనకి ఈజీగా ఉంటుందండి నాటుకోవడానికి. ఇలా హోల్స్ పెడితే ఇంకా లోపలికి పెట్టేయాలి కొమ్మని. ఇలా కొమ్మల్ని మనం ఎన్ని కుండీల్లో కావాలంటే అన్ని కుండీల్లో నాటుకోవచ్చండి. కొంచెం పెద్ద కొమ్మలే నాటుకోవాలి, అప్పుడు ఈజీగా పెరుగుతుంది.
ఉంది కదండి, నా దగ్గర ఎక్కువే ఉంది టర్టిల్ వైన్, అందుకని నేను ఎక్కువ కొమ్మలు నాటుతున్నా, ఇంకా బుషీగా రావాలని ఫాస్ట్గా. మొత్తం అయితే 4 కుండీల్లో నాటుతున్నా. ఇంకా బాగా వచ్చేస్తుందండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి ఈ మొక్క. ఈ మొక్క 2-3 కుండీల్లో ఉంటే మన ఇల్లు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ టర్టిల్ వైన్ ఉంటే. ఈ మొక్కని హ్యాంగర్ పాట్లో పెట్టి నాటుకుంటే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. హ్యాంగర్ పాట్లో ఇంకా అందంగా ఉంటుంది. చూసారా, చాలా కొమ్మలు నాటానండి. ఈ 2 కుండీల్లో నాటాను, ఈ రెండిట్లో కూడా నాటుదాము. 4 కుండీల్లో నాటానండి టర్టిల్ వైన్. చూసారా, మన దగ్గర 4 కుండీల్లో ఉంటుందండి ఈ మొక్క. చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం 2 రోజులకు ఒకసారి వాటర్ ఇచ్చినా కానీ ఈజీగా బతుకుతుంది. ఈజీ మెయింటెనెన్స్ అండి, కొమ్మేస్తే బతుకుతుంది. చాలా మంచి ప్లాంట్, అందమైన ప్లాంట్, మంచి ఆక్సిజన్ కూడా ఇస్తుంది, మన ఇంటికి అందాన్ని ఇస్తుందండి ఈ మొక్క అయితే. చూసారండి, కాగడా మల్లండి, చిన్న మొక్క. మన టెర్రస్ గార్డెన్లో ఉందండి కాగడా మల్లె. ఆ మొక్కకి ఒక కొమ్మ తెంచి వేసాను. చూసారా, మొక్క వచ్చేసింది. చాలా బాగా పెరుగుతుందండి ఈ కొమ్మ. కాగడా మల్లె కూడా కొమ్మ బతుకుతుంది అనిపించింది. నేను ఇంతవరకు వేయలేదండి కాగడా మల్లెని కొమ్మ. ట్రై చేసా, వచ్చేసింది.
ఇది కొంచెం పెద్ద అయిన తర్వాత మనం పెద్ద కుండీలో నాటుకుంటే ఇంకా పూలు పూస్తుందండి, కాగడా మల్లె పూలు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి కాగడా మల్లె కొమ్మేస్తే మొక్కగా వచ్చినందుకు. వేర్లు వచ్చేసాయి. ఇది పర్పుల్ హార్ట్ అండి. కట్ చేద్దాం. ఈ ఖాళీలో పర్పుల్ హార్ట్ కొమ్మల్ని కూడా నాటుకుందాము. ఇది చూసారండి ఫ్లవర్స్ ఎంత బాగా వస్తున్నాయో. ఇంకా సరిపోద్దండి, 2-3 కొమ్మలు నాటుకుంటే చాలు. ఈ అడుగు బాగున్న ఆకులన్నీ తీసేయాలి. ఇలా రెడీ చేసుకోవాలండి కొమ్మని. 3 కొమ్మలండి. ఈ 3 కొమ్మల్ని నాటుకుందాము. నాటుతున్నానండి పర్పుల్ హార్ట్ కొమ్మల్ని. ఇది ఇంతకుముందు కొమ్మండి, చూసారా ఎంత డల్లుగా ఉందో. ఈ మొక్క గార్డెన్లో చివర్లో ఉంటుందండి. వాటర్ పోయడం కుదరటం లేదు, వాటర్ పోయటం మర్చిపోతున్నామండి ఈ మొక్కకి, అందుకని అలా ఉంది. ఇప్పుడు ఈ ఇండోర్ ప్లాంట్స్ దగ్గర పెట్టేద్దాము, అప్పుడు మర్చిపోకుండా వాటర్ పోస్తాము. ఈ మొక్క కూడా బాగుంటుంది. కొంచెం లోపలికి నాటాలండి, లోపలికి నాటితే ఈజీగా నాటుకుంటుంది కొమ్మ.
ఇటువైపు నాటుతున్నాను ఈ కొమ్మని. ఇంకా బుషీగా పెరుగుతుందండి పర్పుల్ హార్ట్ కూడా. చిన్న చిన్న కుండీల్లో కూడా మనం మొక్కలు పెంచుకోవచ్చండి. మొక్కలు అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయి. చిన్న కుండీల్లో కూడా బాగా పెరుగుతాయి. మన ఇంటికి అందాన్ని ఇస్తాయండి ఇవి. ఇప్పుడు ఈ మొక్కలన్నిటికీ లైట్గా వాటర్ ఇచ్చేద్దాము. ఇలా చల్లితే సరిపోతుందండి. ఆల్రెడీ తడిగానే ఉంది మట్టి. కానీ కొమ్మలు నాటినా మొక్కలు నాటినా కొంచెమైనా వాటర్ పోయాలి. ఈరోజు మనం టర్టిల్ వైను, పర్పుల్ హార్ట్ కొమ్మల్ని నాటుకున్నాము. కాగడా మల్లెకు కూడా వేళ్ళు వచ్చేయండి కొమ్మ నాటితే. మనకి ఇంకొక మొక్క రెడీ అయింది. ఇది కొంచెం పెద్ద అయ్యాక టెర్రస్ గార్డెన్లో నాటుదాము. ఇవండి మన ఇండోర్ ప్లాంట్స్. చూడండి, ఈరోజు మన ఇంట్లోకి ఒక కొత్త ఇండోర్ ప్లాంట్ వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందుకని 4 కుండీల్లో నాటాను. మీరు కూడా ఈ మొక్కని కొననవసరం లేదండి. మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ మీ ఫ్రెండ్ దగ్గర కానీ ఒక కొమ్మ తెచ్చుకుని నాటండి. నాటిన తర్వాత మీరే 10 మందికి ఇవ్వచ్చు ఈ మొక్క కొమ్మల్ని. పర్పుల్ హార్ట్ని హ్యాంగర్ పాట్లో పెట్టానండి. మనం పర్పుల్ హార్ట్ని కానీ టర్టిల్ వైన్ కానీ ఇలా హ్యాంగర్ పాట్లో పెట్టుకుంటే చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. మన ఇంటికి చాలా అందాన్ని ఇస్తాయి ఈ రెండు మొక్కలు, పర్పుల్ హార్ట్ కానీ టర్టిల్ వైన్ కానీ చాలా బాగుంటాయండి. మనం ఇప్పుడే కొమ్మలు నాటాం కదా, ఇది బాగా పెరిగిన తర్వాత ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. పర్పుల్ హార్ట్ని హ్యాంగర్ పాట్లో పెట్టానండి. టర్టిల్ వైన్ని ఈ కుండీల్లో పెట్టేద్దాము. పెట్టేసి తగిలించవచ్చండి మనం గోడకి. పెరిగిన తర్వాత చాలా అందంగా ఉంటుందండి టర్టిల్ వైన్.
ఇది ఇలా పెట్టేసి మనం టెర్రస్ పైన కానీ లేదా మన సిటౌట్లో కానీ తగిలిస్తే చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ టర్టిల్ వైన్ మొక్క. బాగా పెరిగిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాం.